నమస్తే, welcome to Aadhan. నమస్తే మధుసూదన్ రెడ్డి గారు.
నమస్కారం కిషోర్ కుమార్.
మధుసూదన్ రెడ్డి గారు, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండే రెండు hot topics. Number one Davos పర్యటన, నంబర్ టూ లోకేష్కి డిప్యూటీ సీఎం ఇవ్వాలనేటువంటి అంశం. సో దావోస్ పర్యటన మనం చూసాం. అలా దిగి దిగ్గానే తెలంగాణ ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఇద్దరు కలుసుకున్నారు, కూర్చున్నారు, సరదాగా కాసేపు మాట్లాడుకున్నారు. మళ్ళీ ఎవరి దారిన వాళ్లే పెట్టుబడుల వేటలో పడ్డారు. సో ఈసారి కొంచెం గట్టిగానే కాన్సన్ట్రేట్ చేసినట్టుగా అయితే కనిపిస్తోంది. అన్ని రాష్ట్రాలు, ముఖ్యంగా దక్షిణాది నుంచి తెలంగాణ, ఆంధ్ర, తమిళనాడు ఈ మూడు రాష్ట్రాలు కొంచెం గట్టిగా పోటీ పడుతున్నాయి. మరి ఎవరు విజేత అవుతారో చూద్దామని కూడా వార్తలు వస్తున్నాయి. ఆ అంశం అయితే నిన్న మొన్నటి వరకు గట్టిగా అనేక విమర్శలకు ప్రతి విమర్శలకు దారితీసిన లోకేష్కి డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలనేటటువంటి అంశం మీద ఈరోజు కొంత అధిష్టానం కూడా కొంత కంట్రోల్ చేసే ప్రయత్నం, ఏదన్నా ఉంటే అధిష్టానం మాట్లాడుకుంటుంది, అధిష్టానం చూసుకుంటుంది, మీరు ప్రాపగాండా చేయొద్దు, మీరు కామ్గా ఉండండి, జరిగే జరక్కమానం అన్నట్టుగా కొంత ఇది చేశారు. సో దీని మీద కూడా కొంతమంది కావాలని పదవులు రాని వాళ్ళు, లేదంటే లోకేష్ గుడ్ లుక్స్లో పడాలనుకునే వాళ్ళు పుట్టించినటువంటి దీన్ని అందరూ ఎత్తుకున్నారనేది ఒక అంశం. సో ఈ రెండింటి మీద మీ విశ్లేషణ ఏంటి చెప్పండి.
ఫస్ట్ ఏది తీసుకుందాం?
చెప్పండి. దావోస్ పర్యటన శుభవార్తనే మొదలు పెడదాం. మన ఆంధ్ర రాష్ట్రం పెట్టుబడులు రాజకీయాలకైనా అది ముఖ్యం కదా.
దావోస్ పర్యటన గురించి, స్విట్జర్లాండ్ పర్యటన గురించి చెప్పుకోవాలంటే నేను అంటుండే పాయింట్ బాగా గుర్తుపెట్టుకో కిషోర్ గారు. పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో ఒక జర్మనీ ఇంజనీరు స్థాపించిన సంస్థ అది,
World Economic Forum.
World Economic Forum. దాని యొక్క ప్రధాన ఉద్దేశాలు ఏంటంటే, ఫస్ట్ ఆర్థిక అభివృద్ధి, నెంబర్ టూ పేదరిక నిర్మూలన, నెంబర్ త్రీ సంస్కరణలు, నెంబర్ ఫోర్ ఉద్యోగం, నెంబర్ ఫైవ్ పౌష్టికాహారం, ఆహార భద్రత, నెంబర్ సిక్స్ సమసమాజ స్థాపన. ఈ ఆరు అంశాలతో ఒక జర్మనీ ఇంజనీర్ గారి యొక్క మస్తిష్కంలో పెట్టి పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో ఒక ఫోరం ఏర్పాటు చేయడం జరిగింది. అది ఏంటంటే నాన్ ప్రాఫిటబుల్ సంస్థ, వంద కోట్ల డాలర్లు రొటేట్ రొటేషన్ చేసేటటువంటి సంస్థలు మాత్రం దాంట్లో ఎన్రోల్ అవుతుంటాయి. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని సంస్థలు దాంట్లో ఎన్రోల్ చేసుకోవచ్చు. దానికి కొంత సభ్యత్వం ఉంటుంది, అంటే మెయింటెనెన్స్ ఖర్చులు ఉంటాయి కదా. కాబట్టి ప్రపంచంలో ఉన్నటువంటి ఆర్థికాభివృద్ధి ప్రజలందరికీ చెందాలని చెప్పి, సంస్కరణలు ప్రజలందరికీ ఉండాలని చెప్పి, నిరుద్యోగాన్ని పారదోలాలని చెప్పి, ఆహార భద్రతను కల్పించాలని చెప్పి, ఫైనల్గా అడిషనల్గా సమసమాజ స్థాపన జరగాలని చెప్పేటటువంటి సదుద్దేశంతో, అంటే పేదరిక నిర్మూలన జరగాలంటే ఇండస్ట్రియలైజేషన్ అవ్వాలని నమ్మి ఒక ఇంజనీర్ గారు స్థాపించిన సంస్థ. ఇప్పటికి యాభై నాలుగు సంవత్సరాలు అయింది. ప్రతి సంవత్సరం ఒక ఐదు రోజులు ఆ సదస్సులు జరుగుతాయి.
అంటే ఒకే వేదిక మీద ప్రపంచవ్యాప్తంగా ఉన్న పేరున్న కంపెనీలన్నీ అక్కడ ఉంటారు.
అవును.
అక్కడ ఉన్నప్పుడు ఏం జరుగుద్దంటే కిషోర్ గారు, మూడంచెల వ్యవస్థ ఉంటుంది అక్కడ. ఒక కంపెనీతోటి ఇండివిజువల్గా మాట్లాడుకోవచ్చు. అట్లా నువ్వు ఎన్ని కంపెనీలతో మాట్లాడతావు అనేది నీ సామర్థ్యం మీద ఆధారపడి ఉంటుంది.
అవును.
నెంబర్ టూ ఏం నెంబర్ టూ ఎలాగ ఉంటుందంటే, ఒక సపోజ్ సాఫ్ట్వేర్ రంగం వాళ్ళంతా ఒక సెమినార్ ఇవ్వటం, మనం మనకున్న రిసోర్స్ని అన్నిటిని చెప్పటం. అంటే సాఫ్ట్వేర్కి సంబంధించిన కంపెనీ కంపెనీలన్నిటికీ, విద్యుత్ రంగం కంపెనీలు, సాఫ్ట్వేర్ కంపెనీలు, ఆటోమొబైల్ కంపెనీలు, వాళ్ళకి ఒక సెమినార్ లాగా ఒక డాష్ బోర్డు మీద వేసి మనకున్న మేమేమేమి ఇస్తాం రాయితీలు, ఏమేమి రిసోర్స్ ఉంటాయి, ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ ఎలా ఉంది, మానవ వనరులు ఎలాగ ఉన్నాయి, అవి ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. ఇంకొకటి ఇంకొక సెమినార్ జరగద్ది. అంటే అట్లా ఆ దావోస్లో ఏంటంటే మనకున్న సామర్థ్యాన్ని, మనకున్న వనరుల్ని, మనకున్నటువంటి ల్యాండ్ బ్యాంక్ కానీ, మనకున్న పవర్ కానీ, మనకున్నటువంటి ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ కానీ, మనకున్న మౌలిక వసతుల గురించి కానీ ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం వల్ల వాళ్ళ దగ్గర ఉన్న పెట్టుబడి, అంటే రాజకీయ అస్థిరత్వం కూడా ఉంటుంది, కొన్ని చోట్ల అలజడులు జరుగుతుంటాయి, శాంతి భద్రతల సమస్య ఉంటాయి. వీటన్నిటిని ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. సో మనం ఇక్కడ పెట్టుబడి పెట్టవచ్చు అనేదానికి మనకి ఒక వేదిక, గొప్ప వేదిక. అంటే నీకు ఒక ఈ కంపెనీలో లేదంటే ఒక మూడు వేల కంపెనీలు వచ్చినాయి అనుకుందాం, అక్కడ ఒప్పందాలు చేసుకుంటారు. మధ్య ఇది లాబీయింగ్ సంస్థగా పనిచేస్తుంది. ఇది గవర్నమెంట్ సంస్థ కాదు, ఒక ప్రైవేటు సంస్థ, ఒక ఎన్జిఓ లాంటి సంస్థ. ప్రపంచ దేశంలో ఉన్న ప్రఖ్యాత కంపెనీలన్నిటినీ ఒక చోటకు చేర్చి ఒక వేదిక ఏర్పరిచి దాంట్లో భారతదేశ కంపెనీలు కూడా ఉంటాయి. టాటా కంపెనీ ఉంటుంది, తర్వాత రిలయన్స్ ఉంటుంది, అదానీ కంపెనీ ఉంటుంది, మన ఆదిత్య బిర్లా గ్రూప్ కంపెనీ ఉంటుంది. భారతదేశంలో ప్రొడక్షన్ చేసే కంపెనీలు కూడా ఉంటాయి అక్కడ. వాళ్ళు కూడా ఆఫ్రికా దేశాల్లో, యూరోప్ దేశాల్లో, ఎక్కడెక్కడ ప్రపంచ దేశాల్లో వాళ్ళు ఎస్టాబ్లిష్మెంట్ వాళ్ళకి ఒక వేదిక, అక్కడున్న గవర్నమెంట్తో అనుసంధానకర్తలుగా ఉంటారు, లాబియింగ్ సంస్థగా ఉంటుంది అన్నమాట. ఈ వరల్డ్ ఎకనామిక్ ఫోరం అనేది ఒక లా నాన్ ప్రాఫిటబుల్ లాబియింగ్ సంస్థ. ఆ దేశంలో ఉన్నటువంటి పేదరికాన్ని రూపుమాపటానికి, అసమానతలు రూపుమాపటానికి, ఆర్థికాభివృద్ధి పెంపొందించడానికి, పాలనా సంస్కరణలు ఏమన్నా తప్పుగా ఉంటే ఇలా కాదని ఒక ప్లాట్ఫామ్ వాళ్ళు రీసెర్చ్ చేసింది వాళ్ళకి అందిస్తారన్నమాట. అట్లా నాన్ ప్రాఫిటబుల్ ఎన్జిఓ, అది ప్రభుత్వ సంస్థ కాదు, ఒక ప్రైవేట్ సంస్థ, ఒక జర్మనీ ఇంజనీర్ మస్తిష్కంలో పుట్టినటువంటి సంస్థ. దిబత్యాంగా వెళ్తుంది, ఇప్పుడు యాభై నాలుగు సంవత్సరాలు అయింది నడుస్తూ ఉంది. గతంలో కొంతమంది వెళ్ళారు తెలంగాణ నుంచి, మన కేటీఆర్ గారు ఉన్నప్పుడు IT మంత్రిగా వాళ్ళు ఒక అర డజన్ మంది అఫీషియల్స్ వెళ్ళారు. ఇక్కడ ఉన్నటువంటి దాదాపు ఇరవై ఒక్క వేల కోట్లు పెట్టుబడులు తెచ్చుకోగలిగాడు అప్పుడు. అంటే మన ఎఫిషియన్సీ చూపెట్టుకోవాలి. మళ్ళీ మనకు కూడా పోయారు రెండు వేల ఇరవై రెండులో మే ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, రెండు వేల ఇరవై రెండులో మే మే నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఏం జరిగింది?
ఏం జరిగింది
It's it's a lengthy question అని జరిగింది.
అంటే మనం నేనేం ఆ రోజు పోయిన వ్యక్తులు ఎవరు? అప్పుడు మాము మాజీ ముఖ్యమంత్రి మాము గారు పోయారు. తర్వాత బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి పిట్టకథల మంత్రి పోయాడు. ఆ తర్వాత ఆయన ఆయన అమ్మిడి కోడిగుడ్ల మంత్రి పోయాడు, గుడివాడ అమర్నాథ్.
అమర్నాథ్.
ఆ తర్వాత మన ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి పోయాడు. వీళ్ళే పోయింది. పోయి ఏం సాధించుకొచ్చారు అంటే మళ్ళీ సంవత్సరం బోరా బాబు అంటే చెల్లబుడుతుందని. మన బొబ్బట్లు, మన చేపల షాపులు, బొబ్బట్లు అమ్మయో చేపల షాపు, చేపలు అంటే అవి అంటే నేను అనేది ఏంటంటే పనిమంతుడికి పనికి మాలినోడికి ఉన్న తేడా. ఎలా డెబ్బై ఐదేళ్ల వయసులో పెద్ద ఆయన ఎలా కోటు కూడా లేదు, ఇరవై ఐదేళ్ల కుర్రోళ్ళలాగా ఎలా పో పోయాడు? సరే మీరు అన్నారు, ఇద్దరు కలుసుకున్నారు, ఏం తప్పేముంది? మన అన్నదమ్ములు, సొంత తెలుగు రాష్ట్రం, తెలుగు మాట్లాడే తెలుగు జాతి బిడ్డలము. ఇటు తెలంగాణ వాళ్ళు పార్టీలు పక్కన పెట్టండి, ప్రపంచ వేదికల మీద we are one. Share చేసుకోవటం, సలహాలు ఇచ్చుకోవటం, పుచ్చుకోవటంలో తప్పేముంది? ఇక్కడ కూడా అదేంటంటాను చూసావు, బొక్కలు ఎత్తకూడదు. ఇద్దరు సాటి తెలుగు బిడ్డలము, అన్నదమ్ములుగా ఇడిపోయినము. వాళ్ళకి మనం సహకరించాలా, మనకి వాళ్ళు సహకరించాలా, ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో ఉండాలి. నాలెడ్జ్ షేర్ చేసుకుంటే పెట్టుబడి ఏముంది? ఇలా కాదు ఇలా పోండి, లేకపోతే రేవంత్ రెడ్డి నుంచి కూడా సలహాలు తీసుకోవచ్చాము. ఇప్పుడు శ్రీధర్ బాబు ఉన్నారు, ఎక్స్ ఎక్సలెంట్ ఎడ్యుకేటెడ్ కదా ఆయన కూడా. శ్రీధర్ బాబు ఆయన చిన్నోడేం కాదు కదా, రాజకీయాలు ఇయ్యాలేము. అందువల్ల నేనంటుండేది ఏంటంటే ఒక మంచి వేదిక పోయినారు, మంచి జరగాలని కోరుకుందాం, మంచి పరిశ్రమలు తేవాలని కోరుకుందాం, మనకు పెట్టుబడులు వచ్చి మన తెలుగు యువతకి ఉపాధి కల్పన కల్పించాలన్నట్టు మంచే జరగాలని కోరుకుందాం. అది మాత్రం నేను కంటాపదం.
అంటే దా దావోస్లో సక్సెస్ రేట్ ఎలా ఉంటుందండి? అంటే మనం మనం ఒక్కళ్ళమనే కాదు, మిగతా రాష్ట్రాలు కూడా చాలా వరకు వెళ్తుంటాయి కదా.
ఇప్పుడు నువ్వు సక్సెస్ రేట్ ఎలా, సరే నేను అనేది ఎవరు ఏం పోయినా కూడా సక్సెస్ రేట్ అనేది ఎలా ఉంటుందంటే ఒక కంపెనీకి వాళ్ళకేం అవసరం, రాష్ట్ర ప్రభుత్వానికి అవసరం ఏంటి, ఈ రెండు మనం బ్యాలెన్స్ చేసుకోవాలి.
గతంలో సిద్ధరామయ్య వంటి వాళ్ళు వీళ్ళు వీళ్ళు కూడా వెళ్ళారు కదా.
పారామీటర్స్ కొన్ని ఉంటాయి, ఆ పారామీటర్స్ వాళ్ళు టిక్కు పెట్టుకుంటారు వాళ్ళకి కావాల్సిన. ఇప్పుడు ఎయిర్ ట్రాన్స్పోర్టేషన్, తర్వాత రోడ్డు ట్రాన్స్పోర్టేషన్, వాటర్ అవైలబిలిటీ, మౌలిక వసతులు ఏ అయితే ఉన్నాయో, ఎలక్ట్రిసిటీ పవరు, ఇవన్నీ బేరు చేసుకుంటారు. వాటిని అన్నింటినీ పోటీ పడి మనం తెచ్చుకోవాలా. ఏదన్నా ఒక కంపెనీ ఎక్ ఇప్పుడు మైక్రోసాఫ్ట్ కంపెనీని హైదరాబాద్ తేవడానికి chandrababu నాయుడు గారు ఎలా తంటాలు పడ్డారు అనేది తమిళనాడు పోవాలనుకున్న ఇండస్ట్రీ అప్పటి ముఖ్యమంత్రి ఎవరు అపాయింట్మెంట్ ఇవ్వకపోతే ఈయన పోయి ఐదు నిమిషాల అపాయింట్మెంట్ అయ్యి మైక్రోసాఫ్ట్ హైదరాబాద్కి తెచ్చాడా లేదా? అందువల్ల ఏంటంటే ప్రపంచ పారిశ్రామిక దిగ్గజాలందరూ ఒక వేదికగా ఉంటారు కాబట్టి అక్కడే కూర్చొని అక్కడే సంతకాలు పెట్టుకొని అటు వీళ్ళే కదా పొలిటికల్ లీడర్లే కాదు ఉండేది, అటు గవర్నమెంట్ అఫీషియల్స్ కూడా ఉంటారు వాళ్ళు ఎమ్మటి సంతకాలు పెట్టడానికి. అందువల్ల ఏంటంటే మనం రిప్రజెంటేషన్ ఇచ్చేదాన్ని బట్టి ఉంటుంది. అక్కడ మనకున్న ఇప్పుడు బెంగళూరు ఉంది, ఇవాళ నీటి కొరత అల్లాడిపోతుంది. హైదరాబాద్ సిటీ భూముల కొరత అల్లాడిపోతుంది. ఇవాళ హైదరాబాద్ అనే వాళ్ళకి మీకు మీరు ఏమనిపిస్తుందంటే హైదరాబాద్ కూడా భూములు కాస్ట్ అయిపోయినాయి కదా. నీకు తమిళనాడు అంటే కొత్త న్యూ సిటీ ప్లానింగ్ టౌన్. మన ప్లానింగ్ టౌన్ తీసుకున్న వాళ్ళకి ఇండియాలో గుర్తుపెట్టుకుని చండీగఢ్ ఉంటుంది, ఢిల్లీ ఎమ్మడి చండీగఢ్. రెండు రాష్ట్రాలకు, హర్యానాకి అటు పంజాబ్కి రాజధానులుగా ఉంటాయి అన్నమాట. రెండు రాష్ట్రాల రాజధానిగా ఉన్న చండీగఢ్ ఎలా ఉంటుంది ఎప్పుడన్నా చూడండి, టౌన్ అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే అమరావతి మహానగరం అనేది ఒక ప్లానింగ్ టౌన్. పైన ఏమో కరెంట్ లైన్లు ఉండవు, అన్నీ under ground, gas pipe line కానీ వాటర్ కానీ డ్రైనేజ్ కానీ నీకు పైన ఎప్పుడు కరెంట్ రాదు ఇంకనమాట. అందువల్ల న్యూ టెక్నాలజీని కూడా మనం డెవలప్ చేసుకుంటే, ఇప్పుడు రైల్వే ప్రాజెక్ట్ ఉంది, ఇలా పన్నెండు వందల హార్స్ పవర్ ఇంజిన్ మన ఇండియన్ రైల్వే తయారు చేసింది. పన్నెండు వందల హార్స్ పవర్ మనకి ఇప్పుడు దాకా మీరు ఇంజిన్లు, రైలు ఇంజిన్లు చూసారా, ఐదు వందల ఆరు వందల హార్స్ పవర్ ఇంజిన్లే. ఇప్పుడు మన ఇండియన్ రైల్వే ఏం చేసింది, మనం రీసెర్చ్ చేసుకొని మనం మేక్ ఇన్ ఇండియాలో భాగంగా పన్నెండు వందల హార్స్ పవర్ ఇంజిన్ తయారు చేసుకోగలిగిన స్థితికి వెళ్ళాం. ఏది? హైడ్రోజన్ గ్యాస్తో, డీజిల్ పెట్రోల్తో కాదు, హైడ్రోజన్ ఇంజిన్ త్వరలో పట్టాలెక్కపోతుంది. కాబట్టి మేక్ ఇన్ ఇండియాలో భాగంగా మనం ఏం చెప్తున్నాం, భా భారతదేశం యొక్క పాలసీ ఏమేముంది, ఎంత పెద్ద తోపంటి కంపెనీ అయినా యాపిల్ కావచ్చు, టెస్లా కావచ్చు, ఎవరన్నా కానీ మీరు మా దేశం మార్కెటింగ్ మాకు కావాలా అని మీకు అనిపిస్తే మా దేశంలో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టాలా. ఇది మేకింగ్ ఇండియాలో ఉన్న ఫస్ట్ ప్రిన్సిపల్. అంటే భారతదేశంలో నువ్వు వ్యాపారం చేసుకోవాలంటే ఏం చేయాలా, ఉత్పత్తి మా దేశంలో చేయాలా, మీకేం కావాలా. మేము బయట దేశాల్లో ఫ్యాక్టరీలు కర్మాగారం పెట్టి ఏడ మార్కెటింగ్ చేసుకుంటా అంటే ఒప్పుకోము అనేదే కదా మేక్ ఇన్ ఇండియా యొక్క కాన్సెప్టు. దాన్ని మనం మేక్ ఇన్ ఇండియాలో make in Andhra, make in Telangana, make in Karnataka, make in Tamil Nadu, make in in Kerala, అట్లా మనకి రిసోర్స్ ఏముంటాయి. ఇప్పుడు సింపుల్గా మన భారతదేశంలో టూ పాయింట్ ఫైవ్ క్రోర్స్ కార్లు ఉత్పత్తి జరుగుతాయి. మన ఇండియన్స్ కొనంగా పోగా మిగతా ఎక్స్పోర్ట్ చేసుకునేదానికి అవకాశం ఇస్తాం. ఇక్కడ మన మార్కెట్ రావాలంటే ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టాలి, ఇక్కడ మార్కెటింగ్ కావాలంటే. అందువల్ల ఏంటంటే ప్రపంచ సరళీకరణ జరుగుతున్నప్పుడు గ్లోబలైజేషన్లో భాగంగా ఇటువంటి సదస్సులకు తక్షణం పోత నిరంతరం ప్రయత్నం ఉంటే ఏదో ఒకటి వస్తుంది అనమాట. అది అనమాట దావోస్ యొక్క ఉద్దేశం. సింపుల్గా చెప్పాను నేను మీకు. ఆరే ఆరు అంశాలు వాళ్ళకు ఉండేది. ఇవాళ మందేంది నిచ్చెన మెట్ల వ్యవస్థ కిషోర్ గారు, ఇవాళ కులపిచ్చితో కొట్టుకుంటారా లేదా? సమసమాజ స్థాపన అంటే ఏంది, అందరూ బాగుండాలా, అందులో మనం ఉండాలా. ఇప్పుడు మనం మీరు బాగా అర్థం చేసుకుంటారు. నేను ఎప్పుడు నాలుగు డైలాగులు చెప్తుంటా, నేను ప్రతి వీడియోలో చెప్తాను. మన ధర్మం ఏంది, సత్యమేవ జయతే, సత్యాన్నే మాట్లాడమని మన ధర్మం చెప్తే, ధర్మో రక్షిత రక్షిత, ధర్మాన్ని కాపాడితే అది మనల్ని కాపాడద్ది అని చెప్తాను నేను. లోకా సమస్త సుఖినో భవంతు, ప్రపంచమంతా బాగుండాలా, అందులో మనం ఉండాలని కోరుకుంటాం. తర్వాత ఏంది, సర్వే జనా సుఖినో భవంతు, అందరూ బాగుండాలా, అందులో మనం ఉండాలని చెప్పుకుంటాం. ఐదోది ఏంది, తమసోమా జ్యోతిర్గమయ అంటారు, అందరిలో కా కాంతులు ఎదజల్లాలని చెప్పుకుంటాం. ఇది మన ధర్మం యొక్క గొప్పతనం. మనం ఏం చేసుకుంటున్నాము, ఈ నిచ్చెన మెట్ల వ్యవస్థలో భారతదేశంలో ఆరు వేల కులాలుంటే కులం కులం కన్నా గుణం గొప్పది అనేది మన సిద్ధాంతం. దయాగుణం అనేది ఉండాలి. మీకు చాలామంది ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో ఈ టెక్నికల్ ఎడ్యుకేషన్ అయిన తర్వాత కిషోర్ గారు ఏమైందంటే నాలుగు మర్చిపోయారు. మనకి మన ధర్మానికి సంబంధించి తపస్సు ఒకటి ఉంటుంది, పరిశుభ్రత అనే దానికి ఒక ఒక దానికి ఉంటుంది, దయాగుణం, సత్యం. ఈ నాలుగే మనకు చెప్పింది. పూర్వం మీరు వేదాలు చదువుకుంటే వేదాల్లో ఈ నాలుగు పడుతుంది. ఒకటి తపస్సు, దాన్ని ఏమంటున్నారు ఇంగ్లీష్లో మెడిటేషన్ అంటున్నారు ఈరోజు. శుభ్రత, క్లీన్నెస్, క్లీన్ అండ్ గ్రీన్, స్వచ్ఛ భారత్ అంటున్నాం. ఇది పురాణ కాలంలోనే ఉంది, స్వచ్ఛంగా ఉండమనే. తర్వాత నేను అంటే మనం అంటరానితనం నేరం అని అంటాం చూసావా, అంటే అపరిశుభ్రతంగా ఉండ నీట్గా ఉండండి అని చెప్పడం. దయాగుణం, దయాగుణం అనేది ఏంటంటే హెల్పింగ్ నేచర్. కొత్త పదాలు వచ్చినాయి కాబట్టి ఇంగ్లీష్ మీడియంలో చదువుకొని పురాణాల్లో మన సంస్కృత పదాల్లో లేదనుకుంటాట. తర్వాత ఏంటంటే సత్యం, ధర్మ, సత్యాన్ని వచ్చించమని చెప్పారు. ఇప్పుడు ఏమవుతుంది, భాష చూసాం కదా, లకారాల భాష ఎక్కువ అయిపోయింది. సోషల్ మీడియాలో కామెంట్లు కానీ వ్యక్తి పూజ ఎక్కువైపోయింది. వ్యక్తి పూజ కన్నా కూడా సమాజ శ్రేయస్సు గొప్పదై ఉండాలి. ఏదన్నా సూచనలు సలహాలు ఇవ్వండి, తప్పు చేస్తే తప్పును తప్పుగా ప్రవేశకండి. వ్యక్తి పూజ మంచిది కాదు. ప్రజాస్వామ్యంలో గణరాజ్యంలో ఎప్పుడు కూడా వ్యక్తి పూజ అనేది మంచిది కానే కాదు. వ్యవస్థని నిర్మించడానికి నీ ప్రయత్నం ఏం చేస్తున్నావు? ఇప్పుడు దుష్ట సంహారం జరగాల. దుష్ట సంహారం జరగాలంటే ప్రజాస్వామ్యంలో కత్తులు, బాణాలు, ఇల్లంబులు, బాంబులు పట్టుకుండేది కాదు దుష్ట సంహారం. అసుర సంహారం జరగాల. ప్రజాస్వామ్యంలో అసుర సంహారం జరగాలంటే ఏం చేయాలా? ఓటే ఏకీ పాటించాలి. నీ చూపుడు వేలే ఆయుధం. కాబట్టి నీకు నచ్చలేదు కాబట్టి ఏ ప్రభుత్వాన్నైనా ఎక్కించవచ్చు, ఏ ప్రభుత్వాన్నైనా దింపించేది ప్రజాస్వామ్యం. బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ అనేది అందువల్ల నీ చూపుడు వేల్లోనే ఉంది ఆయుధం. అలాగే నేననేది వ్యక్తి స్వామ్యం కంటే ప్రజాస్వామ్యం గొప్పది. గణరాజ్యంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలంటే వ్యక్తి పూజ మానేయండి.
ఇప్పుడు దాని మీదే మన మళ్ళీ మన మన డిస్కషన్ కూడా అక్కడికి వస్తుంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి చాలామంది నాయకులు, కార్యకర్తలు బయట కానీ సోషల్ మీడియాలో కానీ డిప్యూటీ సీఎం పోస్ట్ అనేది లోకేష్కి కూడా ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ చాలామందికి తెలియనటువంటి అంశం, లేదంటే దృష్టి పెట్టినటువంటి అంశం ఏంటంటే డిప్యూటీ సీఎం పోస్ట్ అనేది ఒకటే ఉండాలని రూల్ ఏం లేదు. గత ప్రభుత్వ హయాంలో ఐదుగురికి ఇచ్చినటువంటి చరిత్ర కూడా ఉంది. చాలామంది అనుకునేది ఏంటంటే, అంటే రాంగ్ పర్సెప్షన్ ఏంటంటే పవన్ కళ్యాణ్ తీసేసి లోకేష్కి ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు అని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. కానీ అది ఎంతమందికైనా ఇవ్వచ్చు అనేటటువంటి పరిస్థితి ఉందనేది కూడా ఎవరికి అర్థం కావట్లేదు.
ఇప్పుడు
సరే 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 అసలు అది ఏమి ఏంటి?
ఆరో ఏళ్ళు నేను నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఆరో ఏళ్ళు డిప్యూటీ సీఎం అనేది ఆరో వేలు లాంటిది. మన చేతికి ఐదేళ్ళు ఉంటే ఆరో ఏళ్ళు లాంటిది. అసలు వాస్తవంగా చెప్తున్నాను, ముఖ్యమంత్రి కూడా మంత్రి మండలిలో ఒక సభ్యుడు.
ముఖ్యమంత్రి కూడా మంత్రి మండలిలో ఒక సభ్యుడు. కాబట్టి సమిష్టి నిర్ణయము ముఖ్యమంత్రిది ఒక్కటే కాదు నిర్ణయము. ఇప్పుడున్న మంత్రులు మన మన దాని ప్రకారం తీసుకుంటే ఇరవై ఆరు మంది ఉండొచ్చు. ఏ మంత్రి ఏ శాఖలోనైనా చొరబడవచ్చు. పుస్తకం తీసి చదువుకోండి, కాను ఇండియన్ కాన్స్టిట్యూషన్ చదవండి. డిప్యూటీ సీఎం ముఖ్యమంత్రికి అల్టిమేట్ పవర్స్ ఉండయి అనుకోవటం మీ భ్రమ. ముఖ్యమంత్రి ఒక్కడే నిర్ణయం తీసుకోడు, సమిష్టి మంత్రి మండలి నిర్ణయం తీసుకుంటుంది. ఆ నిర్ణయాన్ని అమలు చేసేది చీఫ్ సెక్రటరీకి ఇస్తారనమాట. చీఫ్ సెక్రటరీ బాబు మేము ఈ నిర్ణయం తీసుకున్నాం, దీన్ని అమలు చేయమని చీఫ్ సెక్రటరీని ఆర్డర్ పాస్ చేస్తారనమాట. కాబట్టి ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉన్నారని చెప్పి నేను అంటుండేది ఏంటంటే, ఇప్పుడు లోకేష్ గారు ఉన్నారు, ఆయన తండ్రే మో రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఇంక డిప్యూటీ సీఎం అయితేనేంది, మంత్రి అయితేనేంది, ఏదైతేనేంది, అది కాదు కావాల్సింది. సమర్థత అనేది ముఖ్యం. ఇప్పుడు IT శాఖ మంత్రిగా, విద్యాశాఖ మంత్రిగా తన సమర్థత తను నిరూపించుకుంటున్నాడు. పార్టీ అధికారంలోకి రావటానికి కానీ చాలా కృషి చేశాడు లోకేష్ గారు. ఆయన మంత్రిగా ఉన్నాడు. నేనేమంటున్నానంటే ఇప్పుడు గతంలో చూసుకోండి, పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో మీకు ఏమైందంటే తండ్రి కొడుకులు ఇద్దరు గవర్నమెంట్లో ఉండటం వల్ల పార్టీ గాలికి వదిలేశారు, పార్టీ లేదు, ఆ పార్టీ కార్యకర్తల ఆవేదన వినేవాళ్ళు లేరు. నా ఉద్దేశం ఏంటంటే ఒక మూడు సంవత్సరాలు లోకేష్ గారు మంత్రిగా ఉండి ఆ తర్వాత పార్టీ పగ్గాలు చేతులకు తీసుకొని పార్టీలో మనకి ఎలక్షన్ దగ్గర పడిపోతాం. ఆరు నెలలు ఎలక్షన్ పక్కన పెడితే ఇంకా చేతులు ఎన్ని నెలలు ఉంటాయి మనకి? పన్నెండు ప్లస్ ఒక ఆరు నెలలు పద్దెనిమిది నెలలు ఉంటాయి. ఎన్ని నియోజకవర్గాలు ఉంటాయి? నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు, ఇంకొక యాభై పెరుగుతాయి అంటారు. రెండు వందల ఇరవై ఐదు నియోజకవర్గాలు. కార్యకర్తలను సమన్వయపరచడం కోసం, కార్యకర్తలు మళ్ళీ కార్మోకలు చేసి మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో సమరబేరి, ఎన్నికల సమరబేరి మోగినప్పుడు విజయబేరి మోగించాలంటే లోకేష్ గారు ఖచ్చితంగా పార్టీకి సేవలు అందించాలి. ఈ మూడు సంవత్సరాల్లో ఏమేం చేయాలనుకునే అన్ని ప్రణాళికలు తయారు చేసుకుని అన్ని శంకుస్థాపనలు చేసేసి చివరి రెండు సంవత్సరాలు పార్టీకి కానీ అంకితమైతే లోకేష్ గారు పార్టీకి న్యాయం చేస్తుండు. ఈ ఏంటంటే పుర్రికొక బుద్ధి అని ఉంటుంది, మనం ఏం చేయలేం. నేను అనేది ఏంటంటే ఏదన్నా చెప్పాలనుకున్నప్పుడు పబ్లిక్ వేదికల మీద చెప్పకూడదు. నీ యొక్క ఒపీనియన్ చెప్పాలంటే ఒక ఉత్తరం ద్వారాను ఒక మెయిల్ ద్వారాను పార్టీ అధిష్టానానికి దృష్టికి తీసుకుపోతే పార్టీ నిర్ణయం తీసుకుంటుంది. పాలిట్ బ్యూరో ఉంటుంది, ఒక క్రమశిక్షణా సంఘం ఉంటుంది. వీళ్ళు ఏం చేస్తారంటే పబ్లిక్ సద సదస్సుల్లో మేము వాళ్ళ దృష్టిలో పడాలా, ముఖ్యమంత్రులు దృష్టిలో పడాలా, లోకేష్ దృష్టిలో పడాలా అని మీరు డోలు కొట్టుకుంటే ఉపయోగం ఏముంది? ఇప్పుడు ఇంటి గుట్టు ఏం చేయాలా? నువ్వు పార్టీ శ్రేయోభిలాషి కోరేవాడు ఎనీ కైండ్ ఆఫ్ పార్టీనేట నువ్వు ఎక్కడ చెప్పాలా? వేదిక సోషల్ మీడియా కాకూడదు. వేదిక ఏంటంటే నీకు ఇంటర్నల్ పార్టీ మీటింగ్ జరిగేటప్పుడు నీ ఒపీనియన్ చెప్పండి, తర్వాత పాలిట్ బ్యూరో కూర్చుంటుంది, దాని మీద నిర్ణయం తీసుకుంటుంది. జనసేన సభ్యులైనా అంతే. ఇప్పుడు వీళ్ళేమంటున్నారు, డిప్యూటీ సీఎం లోకేష్ అయితే జనసేన వాళ్ళు సీఎం పదవి పవన్ కళ్యాణ్ అంటున్నారు. ఇది ఒక వ్యాలిడ్ క్వశ్చన్ లేవనెత్తుతున్నారు. ఇప్పుడు ఏంటంటే ఒక దుష్ట రాజకీయాన్ని, ఒక అసుర రాజకీయాన్ని గద్దె దింపడం కోసం సకల జనులు, ఇప్పుడు మన జరిగింది ఏంటంటే ఒక దుష్టుడికి ఒక దుర్మార్గ రాజ్యపాలనని గద్దె దించడం కోసం అందరూ ఏకమైనారు, సకల జనులు ఏకమైనారు. అందరూ ఏకమై ఏకోన్ముఖన చలిచీమల చేత చిక్కే బలమైన సర్పము చలిచీమల చేత చిక్కే చావద సుమతి అని బద్దిన గారు చెప్పారు చూసావా? ఆ బద్దిన గారి సూక్తిని మీరు అర్థం చేసుకోవాలా. అందరు ఇప్పుడు జనసేన జన సైనికులు కావచ్చు, తెలుగుదేశం యువదళం కావచ్చు, తర్వాత భారతీయ జనతా పార్టీ నాయకులు కావచ్చు, వీళ్ళందరూ ఏకమైతే కానీ ఇప్పుడు పురాణాలే చెప్తాయి మనకి అసుర సంహారము సంహరించాలంటే అందరూ ఏకమవ్వాల, అందరూ ఏకమై తెచ్చుకున్న కూటమి ప్రభుత్వం కాబట్టి ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో ఉండాలి. వ్యక్తిగతంగా ఒకరిని పైకెత్తి ఇంకొకరి కిందకు తొక్క అనే పద్ధతి ఉండకూడదు. ఏదన్నా కూడా అధినాయకత్వానికి ఆ పార్టీలో పనిచేసేవాళ్ళు ఇది మార్గం కాదు, పబ్లిక్ ప్లాట్ఫారం మార్గం కాదు. ఇంటర్నల్గా చెప్పండి, వాళ్ళు కూర్చొని నిర్ణయం తీసుకుంటారు. వాళ్ళు పైనేం బాగానే ఉండరు, కిందన్నోళ్ళు కొంతమంది పోస్టుల కోసం కిందన్నోళ్ళు వాళ్ళ వ్యక్తిగత అజెండాన్ని పార్టీ మీద రుద్దటం సహేతుకమైనది కాదు, సంస్కారవంతులు చేసే పని కాదు. సహేతుకమైనది కాదు, సంస్కారవంతులు చేసే పని కాదు. నీ పార్టీలో ఒక మెంబర్గా చేరిను అంటే, పార్టీలో ఒక మెంబర్గా చేరినవంటే నువ్వేం చేయాలా? నీ భావజాలాన్ని బయట పెట్టుకోకూడదు, నువ్వు ఇంటర్నల్గా చెప్పుకో, వాళ్ళు పెద్దోళ్ళు నిర్ణయం తీసుకుంటారు. అల్టిమేట్గా మీరు చెప్పే నిర్ణయాన్ని వాళ్ళు డిసిషన్ తీసుకుంటారు. నువ్వు బయట ఇంటి గుట్టు బయట పెట్టావంటే నష్టం నీకే జరగద్ది. అందువల్ల ఇప్పుడు రేపు రాబోయే స్థానిక సంస్థలు ఉన్నాయి కిషోర్ గారు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు. ఇంకొక పన్నెండు నెలల తర్వాత అయినా లేకపోతే ఒక పదహారు నెలల తర్వాత, పద్దెనిమిది నెలల తర్వాత ఎలక్షన్లు వస్తాయి. దాంట్లో కలిసి పనిచేయాలి. మొన్న రెండు వేల ఇరవై నాలుగులో జనరల్ ఎలక్షన్లో ఎలాగైతే పనిచేశారో అలాగే చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటాయి, ఎవరిని ఏం చేయలేరు. ఈ మనస్పర్ధలు ఉన్నప్పుడు వ్యక్తిగతంగా మనస్పర్ధలు తీసుకొచ్చి పార్టీకి రుద్దకూడదు ఎవరు కూడా, ఇది పద్ధతి కూడా కాదు. కూటమి కల కలకాలం కలిసి ఉండాలా, కలిసి ఉండి రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ కూడా అధికారంలోకి వస్తే రాష్ట్రం బాగుపడుద్ది. ఇప్పుడు అది మనకు ఒక సామెత ఉంది కదా, రొట్టె సామెత ఉంది కదా, రొట్టె పిల్లులు తన్నుకుంటే ఏమైంది? రొట్టె ఎవరికి లాభమైంది? మధ్యలో కోతి ఎత్తుకొని పోయింది. అర్థమవుతుందా? రెండు పిల్లులు కొట్టుకుంటే ఆ రొట్టె ఏమైంది? మధ్యలో కోతి ఎత్తుకొని పోద్ది. అందువల్ల వాడేం చేస్తాడు?
అంటే ఇప్పుడు ఎస్ ఇప్పుడు కూటమి కట్టేటప్పుడే ముఖ్యమంత్రి పదవి వీళ్ళకి, ఉప ముఖ్యమంత్రి వేళకి ఇవి ఉండాలి, అలాగే ఉండాలి, ఇలా పెంచడానికి వీల్లేదు, ఇలా మార్చడానికి వీల్లేదు అని చెప్పేసి ముందుగానే మాట్లాడుకుని డిసైడ్ అయ్యారా?
డివైడ్ రూల్ని అప్లై చేస్తాడు. నేను ఒక మాట చెప్పగలను, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర సంక్షేమం దృష్ట్యా వాళ్ళు ఫస్ట్లో హై ప్లేస్లో ఉంటే దిగాల్సిన కాడికి దిగిండు. తను ఎంత కాడికి రాష్ట్ర ప్రజల కోసం ఎంత కాడికి దిగాలనుకుంటే అంత కాడికి దిగి రాష్ట్ర సంక్షేమం దృష్ట్యా అతను నలభై నలభై ఐదు అని ఆడని ఆడి ఇరవై ఒక్కటికి దిగొచ్చాడు. రాష్ట్రం బాగుండాలా, రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి, వాళ్ళు బాగానే ఉండరు. పవన్ కళ్యాణ్ గారే చెప్తున్నారుగా, chandrababu నాయుడు గారే ఉండాలా ముఖ్యమంత్రిగా, మళ్ళీ కూడా ఆయనే ముఖ్యమంత్రిగా ఉండాలి బల్లగుద్ది చెప్తున్నారు. అంటే గౌరవం ఇచ్చిపుచ్చుకుంటే పెరగద్ది. ఈ చిన్న చిన్న విమర్శల్ని, గాలి వార్తల్ని, గాలి పోగేసేటటువంటి గాలి బ్యాచ్ మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అల్టిమేట్గా వాళ్ళు జనసేన కార్యకర్తలు కావచ్చు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కావచ్చు, తర్వాత నీకు మీకేందంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్త పార్టీకి చెప్పుకోవాలి తప్ప బజారును పడవద్దు. బజారును పడితే ఆగమాగమైపోతారు. అవతల ఏం చేశారు అవతల ఏం చేశారంటే తెలివిగా కొంతమందిని బీజేపీలోకి జగన్మోహన్ రెడ్డి పంపిస్తున్నాడు, కొంతమందిని జనసేనలోకి పంపిస్తున్నాడు, కొంతమందిని టీడీపీలోకి పంపిస్తున్నాడు. వాళ్ళేమో ఈ పార్టీల మీద ప్రేమతో ఎవడు రావడంలా. చాలామంది మీరు తెలుసుకోండిరా బాబు, వీళ్ళని ఎడగొట్టడానికి, వీళ్ళని పవన్ కళ్యాణ్కి chandrababu నాయుడు మధ్య ఒట్టికలుగా విడదీస్తే కానీ నేను గెలవలేను అన్న ఆలోచనతో అతను ఏం చేస్తున్నాడంటే వీళ్ళిద్దరి మధ్య చిచ్చు రాజేస్తున్నాడు. ఆ చిచ్చులో పడి మీరు సమిధులైపోతారు. కలిసి ఉంటే కలదు సుఖం అన్నారు పెద్దోళ్ళు. కలిసి మీరు ఎప్పుడు ప్రభుత్వంలో ఉంటారు. ఇప్పుడు ఒక్కటే గుర్తుపెట్టుకో కిషోర్ గారు, నాలుగు ఉంటాయి ప్రభుత్వంలో, ప్రభుత్వానికి సమస్య పెట్టి తెచ్చాయి నాలుగే నాలుగు. ఒకటి మద్య మద్యం వ్యాపారం, రెండు మైన్స్ వ్యాపారం అంటే ఇసుక వ్యాపారం, ఈ రెండు ఉంటాయన్నమాట. ఈ రెండు వ్యాపారాలు ఏం చేస్తాయంటే ప్రభుత్వాన్ని ఇరుకును పెడతాయి. మూడోది నామినేటెడ్ నామినేటెడ్ పోస్టులు. ఈ నామినేటెడ్ పోస్టులు నేను చేస్తాను సేవ, నేను జీతం తీసుకున్నాను చెప్పమనంటూ నన్ను ఒక మాట అడుగుతుండా, రాజకీయం అంటే సేవ కదా. సేవ చేసేటప్పుడు నేను ప్రభుత్వం ప్రజల డబ్బు ఏం ఆడుకోకుండా ఫ్రీగా నేను సర్వీస్ చేస్తాను, నేను ముందుకు ఎంతమంది వస్తున్నారు రమ్మను, రారు. అందువల్ల ఆలోచన విధానం పదవుల కోసం కాదు, రాజకీయం అంటే దేశం కోసం, రాష్ట్రం కోసం, ధర్మం కోసం, ప్రజల కోసం ఉండాలి తప్ప మీ వ్యక్తిగత అజెండాని తెచ్చి పార్టీ మీద రుద్దితే నష్టపోయేది ఇరు వర్గాలు నష్టపోతాయి. దానికి ఎగ్జాంపులే నీకు చెప్తా. శ్రీకృష్ణ పరమాత్మ మహాభారతంలో ఏం చేశాడు, ఏమైంది? అందువల్ల ఏంటంటే శ్రీకృష్ణ పరమాత్మ పాత్ర జగన్ chandrababu నాయుడు గారు పోషించాలా, అర్జునుడు పాత్ర పవన్ కళ్యాణ్ గారు పోషించాలా. ఇప్పుడు ఏంటంటే మూడు సంవత్సరాలు లోకేష్ గారు తెలుగుదేశం పార్టీలో మంత్రిగా ఉండి, ప్రభుత్వంలో మంత్రిగా ఉండి, చివరి రెండు సంవత్సరాలు పార్టీకి నడిపించే రథసారథై తర్వాత రెండు వేల ఇరవై తొమ్మిదిలో విజయలక్ష్మి కానీ వరిస్తే అప్పుడు ఏదన్నా చూసుకొని మాట్లాడుకొని చేసుకోవచ్చు. కానీ ఆరు నెలలకే బజార్ను పట్టడం అంటే మీ ఇంటి గుట్టు మీరు బయట పెట్టుకుంటారు. అది అందరికి దండం పెట్టి చెప్తున్నాను, మంచి ప్రభుత్వం నడుస్తుంది, రాష్ట్రం అభివృద్ధి వైపుగా అడుగులేస్తుంది. ఆ దాన్ని గండి కొట్టబాకండి, మీకు చేతులెత్తి దండం పెడుతున్నాను. రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి రావాలా, కంపెనీలు రావాలా. అవతల కాచుకొని ఉంది గుంట నక్కలాగా, ఆ గుంట నక్క కానీ మళ్ళీ కానీ వచ్చిందంటే రాష్ట్రం నాశనం అయిపోద్ది నాయన. అందుకే పారిశ్రామికవేత్తలు భయపడుతున్నారు. వాళ్ళకు భరోసా కల్పించేటట్టు రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉండేటట్టు చూసుకోండి, అంతే తప్ప మీరు మీ ఇష్టం వచ్చినట్టు మీరు పేలితే నష్టం రాష్ట్రానికి నష్టం, మీ వ్యక్తిగతంగా ఏం నష్టపోరో రాష్ట్రం నష్టపోద్దని నేను చెప్పగలను.